Hi friends, welcome to మన Ratnam competitive channel. So మొదటిసారి ఈరోజే మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మనం చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈ వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిగా మీరు చూడండి. చెప్పే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచించండి. సో నేను ఒక ప్రభుత్వాన్ని గురించి లేదు ఒక ముఖ్యమంత్రి గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఇక్కడ అభ్యర్థుల గురించి. సో మనం ఓటేసాం కనుక భారతదేశంలో ప్రజలకు ప్రభుత్వం ప్రజలకు రాజ్యాంగం కల్పించింది ఏది అంటే మన యొక్క ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో మనం మాట్లాడుతున్నాం కనుక ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటే అప్పుడు మీరు కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి మీకున్న ప్రతి డౌట్ని, ఓకేనా? సో ఇక్కడ కొన్ని విషయాలు, ఏది ఈ నెల 24న క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. సహజంగా ప్రభుత్వాలన్నీ ఏం చేస్తాయంటే వారికి నచ్చినట్లుగా సో సంక్షేమం గురించి, ఇప్పుడు సంక్షేమం ఇవ్వద్దని, సంక్షేమం మీద దృష్టి పెట్టొద్దని అని అనట్లేదు ఇక్కడ. So at the same time మీరు సంక్షేమం మీద దృష్టి పెట్టండి, సంక్షేమాన్ని నడిపించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనికి మీరు నడిపిస్తూనే ఇక్కడ నిరుద్యోగులను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బహుశా చాలామంది కూడా మంత్రివర్యులు ఎవరో కాదు, మన ఆంధ్రప్రదేశ్ యొక్క IT మరియు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారు భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్ వైపు అన్ని రాష్ట్రాలు చూస్తున్నాయి అన్నారు లేదు చూడండి. ఎందుకు? ఇంచుమించుగా ఈ ఒక్క సంవత్సర కాలంలోని 9.5 లక్షల పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచ దేశాలు భారతదేశంలోనికి వస్తున్నాయి, ఆంధ్రాలోనికి వస్తున్నాయి అని చెప్పారు. మనం ఖచ్చితంగా దాన్ని స్వాగతించాలి. సో ఇతర దేశాల నుంచి మన పెట్టుబడులు ఆహ్వానిస్తూ కంపెనీలను సృష్టిస్తున్నాము అంటే ఖచ్చితంగా అయితే కనుక నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అనేది దొరుకుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో కొన్ని విషయాలు నేను ఆ విషయాలు మాట్లాడుతూ మీకు చాలా విషయాలు చెప్తున్నా, దయచేసి అందుకనే మీరు ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకండి, ప్రతి విషయం మీకు అర్థమవుతుంది, ఓకేనా? అలాగే ఒకవేళ మీరు సార్ మేము మిమ్మల్ని ఫాలో అవ్వాలి, మీ గ్రూపులో జాయిన్ అవ్వాలి, మీరు చెప్పే ప్రతిదీ కూడా మేము అర్థం చేసుకుంటాం, మేము చదువుకుంటాం అన్నటువంటి వాళ్ళు క్రింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ ఉందండి, Ratnam Competitive App ఉంది. సో యాప్ మీకు 2 years 2 సంవత్సరాలకి చాలా చక్కగా అద్భుతంగా క్లాసులు వస్తాయి అందులో. సో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి, ఓకే, మీకు అన్నీ ఉంటాయండి చక్కగా. సో 2 yearsకి కేవలం 1400, ఫ్రీ మెటీరియల్ అండి, మెటీరియల్ అంతా ఫ్రీ ఉంటుంది. జనరల్ స్టడీస్ ఎక్సలెంట్గా ఉంటుంది. తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, టెట్కు ఉంటుంది, డిఎస్సికి ఉంటుంది, అన్నీ ఉంటాయి. Okay, app. So మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే లేదు నేను మీకు ఆల్రెడీ ఈ రోజు నుంచి నండి, నేను గత 2-3 రోజుల నుంచి కూడా చెప్తున్నా. సో ఇది వాట్సాప్ నంబర్, ఇది వాట్సాప్ నంబర్. వాట్సాప్లో నేను చక్కగా కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాను టెట్కి డిఎస్సికి. ఓకేనా? టెట్కి డిఎస్సికి జనరల్ స్టడీస్కి. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఇది 50% ఆఫర్. పైగా ఎంత ఎక్సలెంట్ అంటే వాట్సాప్ బ్యాచ్ అండి ఎస్జిటి వాళ్ళు. సో లాంగ్ టర్మ్ కాబట్టి, సో మీరు ఎక్కడైనా ఏ కోచింగ్లో అయినా లాంగ్ టర్మ్ బ్యాచ్ తీసుకోండి. మినిమం ఫీజు 20,000 ఉంటుంది. నేను ఇక్కడ ఫీజు ఏమి మీకు 20,000, 4,000, 5,000 ఫీజు ఏం పెట్టట్లా, అదే. సో లాంగ్ టర్మ్ బ్యాచ్ వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశం. సో నేను చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, మీకు ఏది కావాలంటో సో ఆ డౌట్ అంతా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ బ్యాచ్ ఉంటుంది. సో టెట్కి డిఎస్సికి జనరల్ స్టడీస్. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. మరి రేపు ఇక్కడ మీరు రేపు ఆలోచించుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారండి, అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి అంటే ఉపయోగపడే వాళ్ళకే, హార్డ్ వర్క్ చేయగలిగినటువంటి వాళ్ళకి మాత్రమే అది. సో ఈ నెల 24న Job Calender అయ్యా ముఖ్యమంత్రి వర్యులు, సో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు, సో మన రాష్ట్రంలో ఉన్న డిప్యూటీ సీఎం, IT మంత్రి వర్యులు, వీళ్ళు ఖచ్చితంగా ఒకటి ఆలోచన చెయ్యాలి. ఇక్కడ అన్నదాత సుఖీభవ, ఫ్రీ బస్సు, తల్లికి వందనం, సో సంక్షేమం మీద మీరు దృష్టి పెట్టారు. గత ప్రభుత్వం కూడా సంక్షేమం మీద దృష్టి పెట్టింది, నిరుద్యోగుల మీద పెట్టలా. మీరు కావాలని చూడండి, గత ప్రభుత్వం కూడా సంక్షేమం మీద దృష్టి పెట్టి మొదటి సంవత్సరంలో వాలంటీర్లని 2,80,000 మందికి, ఏమన్నా 5,000 కావచ్చు, 3,000 కావచ్చు, ఎంతైనా కావచ్చు, అదే 2,80,000 మందికి వాలంటీర్లు నియమించింది. రెండు, ఆ తర్వాత మీరు చూడండి, వాళ్ళ కార్యకర్తలు కదా, తప్పేముంది, ఎవరి ఇష్టం వాళ్ళకి, అదే ఎవరి ఇష్టం వాళ్ళకి నచ్చిన వాళ్ళు జాయిన్ అవుతారు, అది లేదు. అది రెండోది, గత ప్రభుత్వం 1,34,000 గ్రామ వార్డు సచివాలయాలు, అది మొదటి నోటిఫికేషన్, రెండో నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పరిస్థితి. 22 లక్షల మంది మొదటి నోటిఫికేషన్, రెండో నోటిఫికేషన్కి దాదాపుగా 10.5 లక్షల మంది. అదేదా? సో నేను పూర్తి వివరాలు చెప్పగలుగుతాను, అన్ని తెలుసు కాబట్టి.
ఇక్కడ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చి పెట్టారు. సో ప్రస్తుతం ఒక సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు మీరు నిరుద్యోగులకు యువగళం పెట్టారు కదా, యువగళంలో మేము ఆల్రెడీ నిరుద్యోగ భృతి అమలు చేస్తాం, అమలు చేశామన్నారు. నాకు తెలిసి ఎక్కడ చేయలే, ఇంతవరకు చేయలే. మరి రేపు ఈ నెల 24న Job Calender నిరుద్యోగ భృతి అనేది ఇస్తారా? ఎందుకంటే వయోపరిమితి చూడండి, చాలామందికి వయోపరిమితి ఏమైపోతుంది. ఇప్పుడు రీసెంట్గా ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కి వయోపరిమితి లేక అభ్యర్థులు సతమతమవుతూ ఉన్నారు. చాలామంది జేఎల్లో, డిఎల్లో, పాలిటెక్నికల్లో, సో ఎప్పుడో నోటిఫికేషన్లో ప్రొఫెసర్ పోస్టులు కూడా ఎప్పుడో నోటిఫికేషన్ ఇచ్చి వాటిలో తప్పులు తడకతో ఉండడంతో నోటిఫికేషన్ అన్ని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంది. ఈలోపేమో వయసు అయిపోతుంది, ఎవరికి రాసుకునేటువంటి పరిస్థితి లేదు. మరి ఇక్కడ నిరుద్యోగులకి ఖచ్చితంగా Job Calender అనేది ఇవ్వాలి. ఈ నెల 24వ తారీఖున జరుగుతున్న క్యాబినెట్ మీటింగ్లో మరి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు దీని గురించి మాట్లాడతారా? సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు అని ఆయన సో ఉన్నారు కాబట్టి ఆయన కూడా మాట్లాడతారా? ఇది వారికి సూటిగా చెప్తా ఉన్నటువంటి, ఎందుకంటే నిరుద్యోగులు సో ఈరోజు నిరుద్యోగులు వేశారు కాబట్టి, నిరుద్యోగులు మీ వైపున ఉన్నారు కాబట్టి సో నిరుద్యోగుల్ని పట్టించుకునేటువంటి బాధ్యత మీ మీద ఉండాలి. గతంలో సచివాలయం నోటిఫికేషన్ ఇచ్చారు కదా, సో ఇప్పుడు రేషనలైజేషన్ పేరు తీసుకొచ్చారు. ఓకే, రేషనలైజేషన్ చేస్తున్నారు, స్వాగతిస్తాం. కానీ ఇక్కడ రేషనలైజేషన్లో దాదాపుగా రాష్ట్రంలో చాలామందికి తెలియదు కదా, గ్రామ వార్డు సచివాలయంలో ఇంచుమించుగానండి 13 నుంచి 15 వేలకు పైగా గ్రామ వార్డు సచివాలయాల్లో మిగిలిపోతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇతర శాఖల్లోనికి వీళ్ళని సో ఏం చేస్తున్నారు, బదిలీ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చూడండి, అడగండి, తప్పేం కాదు కదా, మీరు అడగండి. సో దీనివల్ల ఖాళీలు ఒరిజినల్గా ఉన్న ఖాళీల పరిస్థితి ఏంటి అర్థం కావట్లా. చాలామందికి ఈ విషయం కూడా మీకు తెలుసులేదు. ఎందుకంటే 5,000 ఖాళీలు ఉన్నాయి, 500 ఖాళీలు, 1000 ఖాళీలు ఉన్నాయి, 10 ఖాళీలే కనపడతాయి, ఖాళీలు ఉండవు. సో నిరుద్యోగిత పెరిగిపోతుంది. మనం చూస్తుంటే భారతదేశంలో నిరుద్యోగిత తగ్గిపోయిందని అంటున్నాం. తీరా చూస్తుంటే సో అది లెక్కల్లోనా మన ఆచరణలోనా అన్నది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. ఓకే, అది సో నిరుద్యోగ భృతి. మరి నిరుద్యోగ భృతి గురించి యువగళం పాదయాత్రలో యువగళంలో కూడా మీరు పెట్టారు. నేను చాలా విషయాలు కూడా మనం చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఒకసారి ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు Job Calender, అలాగే నిరుద్యోగ భృతి, ఇక ప్రధానంగా వయోపరిమితి 42, ఎప్పటి నుంచో 42.
ఇప్పుడు కొత్త ఏమీ కాదు, అది 42 ఉంది. సో లేదు మేము 42 చేస్తాం, ఇక మేము పెంచాం, రిలాక్సేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్కి 5 ఉంది, 47 ఉంటుంది ఇంకా. సో అదే ఉంటుంది, మీరు టెన్షన్ పడకండి. నోటిఫికేషన్ ఒక సంవత్సరం కాబట్టి ఇంకో సంవత్సరం ఇస్తాను అనుకో. సో వయోపరిమితి ఇచ్చినా ఇవ్వకపోయినా ఉపయోగం లేకుండా పోతుంది, అవునా లేదు? అది ఆలోచించండి. ఇక్కడ టెట్ డిఎస్సి ప్రతి సంవత్సరం టెట్ డిఎస్సి ఉంటుందని చెప్పారు కాబట్టి మనం దాన్ని స్వాగతిస్తున్నాం అభ్యర్థులకు. సో నాకు తెలిసినంత వరకు కూడా ఈ డిఎస్సి అంటే డౌటేనండి డిఎస్సి. కానీ టెట్ అయితే 100% ఇచ్చేస్తారు, అదేనా? ఎందుకనంటే ఇప్పుడు డిఎస్సి జరుగుతుంది, ఇదంతా ఈ ప్రక్రియ ఎంత అయ్యేటప్పటికి అది ఎప్పటికవుతుందో ఎంత టైం పడుతుందో తెలియదు కదా, తెలియదు. కాబట్టి ఈ డిఎస్సి ఎగ్జామ్స్ అంతా అయిపోయిన తర్వాత అభ్యర్థులకు సో నాకు తెలిసినంత వరకు టెట్ అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. సో చదువుకునే వాళ్ళందరూ మీరు చదువుకోవాలి, ప్రభుత్వం త్వరగా స్పందించి న్యాయం చెయ్యాలి. లేకపోతే నిరుద్యోగులు ఎంతసేపు ఆ పథకాలు అయ్యేనా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయినా, కానీ నిరుద్యోగుల గురించి పట్టించుకోరా. సో కొన్ని వందల కోచింగ్స్ ఉన్నాయండి. నాకు అది అర్థం కాని విషయం, రాష్ట్రంలో వందల కోచింగ్ సెంటర్స్ ఉండి కూడా నిరుద్యోగుల గురించి ఏమైనా మాట్లాడుతున్నారు. మీరు ఆలోచించండి, నిరుద్యోగుల గురించి Job Calender గురించి ఏమైనా నోరు విప్పుతున్నారు, పెదవి విప్పుతున్నారు, ఏమీ లేకుండా పోయింది కదా. సో దీంతో అభ్యర్థులు చాలా వరకు గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని స్పందించి అభ్యర్థులకు న్యాయం చేయాలి. వారు ఇంకెంతకాలము మేము చదువుకుంటాం, ఇంకెంతకాలం నోటిఫికేషన్ అదిగో ఇదిగో అని చెప్పారు, ఏంటిది? సో ప్రైవేట్ ఉద్యోగాల్లో వాటిలో చేస్తున్నారు ఏమండి, చాలామంది నెలకు ఒక 20,000, 25,000, 30,000 ఉద్యోగాలు చేస్తున్నారు. దయచేసి ఎవరు మీరేం మానకండి, ఏది మీరేమి మానకండి. సో నోటిఫికేషన్ ఇచ్చి అప్లై చేసే వరకు లేదనుకోండి, సో నోటిఫికేషన్ ఇచ్చేస్తున్నారు కదా అనుకుంటే కనుక చాలామంది నష్టపోతారు. అది ప్రభుత్వం చెప్తే బాగుంటుంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని నిరుద్యోగుల గురించి Job Calender ఇచ్చి వయోపరిమితిని పెంచితే న్యాయం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.